Hi bro.
Hi అన్నా.
ఇప్పుడు బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి ఇన్ని రోజులు అయింది కదా, ఏమన్నా బాగానే ముందు దానిలాగుందా, ఇప్పుడు ఏమన్నా చేంజ్ అయిందా?
అవును, అసలు ముందు బిగ్ బాస్ సీజన్ 9 ఆ టైటిల్ అంటే సీజన్ 8 మనోడు ఒప్పు తప్పులు చేసినా సరే ఒక బజ్ ఉంది.
ఉమ్, ఉమ్,
ఎవరి గురించి అన్నది ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. మన పల్లవి ప్రశాంత్ గారి గురించి మాట్లాడాను. సో చాలామంది ఏమంటున్నారంటే సాయం ఇలా చేస్తున్నాడు చేయలేదు సంథింగ్ ఈ అని అన్నారు. ఆయన చేశాడా చేయలేదా అది పక్కన పెడితే ఒక సీజన్ 8 అన్నది ఒక బజ్ వచ్చింది జనాల్లో, ఒక ఆపరేషన్ అంటే వాళ్ళు వీళ్ళు అంటాం, ఈ మాట అంటాం, అలా గొడవ, ఒక లవ్, మొత్తం అన్నీ కూడా ఒక ట్రాక్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. నాగార్జున గారు మాట్లాడే విధానం కానీ అదంతా బాగుంది. కానీ సీజన్ 9కి వచ్చేటప్పటికి ఎక్కడ మిస్టేక్ జరిగిందా అని వీళ్ళందరికీ డౌట్ ఉండిపోయింది ఆడియన్స్ అందరికీ.
ఉమ్,
ఎక్కడంటే ఎప్పుడైతే బిగ్ బాస్ సీజన్ 9 రెండు హౌసులు కామన్ మ్యాన్కి ఒకటి అండ్ సెలబ్రిటీస్కి ఒకటి అని చెప్పిండు. సో ఇప్పుడు జరిగేది ఏముంది, అందరూ ఒక దగ్గరే ఉన్నారు, ఒక రూమ్లోనే ఆడుతున్నారు, కానీ పడుకోవడం మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తున్నారు.
ఉమ్.
సో అక్కడ కొంచెం దెబ్బ పడింది. నెక్స్ట్ ఇంకొకటి, ఎంచుకునే ఆ పాత్రలు ఎవరైతే సీజన్ 9లో కామన్ మ్యాన్స్ ఉన్నారో వాళ్ళని పర్ఫెక్ట్గా ఈ గేమ్ పెట్టినా ఆ గేమ్ పెట్టినా ఇవన్నీ ఇక ట్రోల్స్లో పడటానికి అనుకోండి, ఇంకా మనం మాట్లాడటం కూడా వేస్ట్గా. సో ఎందుకంటే మనం మాట్లాడేది పర్ఫెక్ట్గా మాట్లాడతాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మంచి మ్యాటర్ అయితే మీకు దీంట్లో నేను అందజేయడానికి ఈ రోజున ఓన్ వాయిస్తో చాలా రోజులకి వచ్చాను. చాలామంది అనుకున్నారు అరే అయిపోయింది రేపు పని అయిపోయింది, ఓన్ వాయిస్లు చేయట్లేదు అంతే. లేదండి, కొంచెం నేను మూవీస్లో కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియోస్ కొంచెం గ్యాప్ ఇచ్చా, అంతేగాని వీడియోస్ అయితే ఆపలేదు. కానీ వచ్చాను అంటే ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలి అని ఇన్ని రోజులు ఓపిక పట్టా. కానీ మంచి కంటెంట్తో మంచి టఫ్ తీసుకొచ్చా మీకు. మిస్ అవ్వకండి, చివరి దాకా చూడండి. ఫాలో చేసుకోకపోతే Bezwada Krishna Facebook ID follow చేసుకోండి. సో మీ అందరికీ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఫాలో చేసినందుకు అందరికి కూడా thank you, thank you so much. ప్రతి వీడియో కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో బిగ్ బాస్ 9 అసలు నిజంగా వేస్ట్ అనిపిస్తుంది.
నువ్వు కొంతమందికి హెల్ప్ చేస్తా అంటావు, బిగ్ బాస్ లేక పంపించాలని. ఆయన పేరేం పేరు? మనోని పేరు ధర్నాలు చేస్తా అంటాడు చూడు, ఫ్లెక్సీలు, మినిమం డిగ్రీ అన్నీ సపోర్ట్ చేస్తావు.
ఎవరన్నా మినిమం డిగ్రీ నిజంగా మనోడు అంటే జనాలు ఎలా ఉన్నారంటే అవకాశం వచ్చిన అవకాశాన్ని దాన్ని ఉపయోగించుకోవట్ల, అంత దాకా వెళ్ళాడు పాపం.
ఉమ్,
సో కొన్ని వీడియోలు అయితే నేనే ఇంకా పంపించాను అనుకోవచ్చు కూడా, ఎందుకంటే మిలియన్స్లో వెళ్ళి నా దాంట్లో మనోడి కృష్ణకాంత్ పార్క్ దగ్గర గొడవలు అయినివ్వండి, లేకపోతే ఆయన బ్యానర్ చించనివ్వండి, నేను ఆయన్ని గొడవలు నేను కొట్టడం జరిగింది, ఇలా ఇలా తీసే పబ్లిక్లో మేము నీ వల్ల అన్న
ఉమ్, ఉమ్. ఇంకొకటి అడగాల నేను, కృష్ణకాంత్ పార్క్ దగ్గరే ఎందుకు అందరూ జనాలు అట్లా వచ్చేది, వేరే ప్లేస్ లేదా?
అంటే ఒకటన్నా, ఇప్పుడు హైదరాబాద్లో చాలా పార్కులు ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులు ఉన్నాయి, మెట్రోలు ఉన్నాయి, జనాలు తిరిగే ప్లేసులు.
ఉమ్, హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక హైదరాబాద్లోని మన కృష్ణకాంతి పార్క్ దగ్గరే ఎందుకు రివ్యూస్ చెప్తున్నారు, ఎందుకు యూట్యూబర్లు అందరూ అక్కడికే వస్తున్నారు?
కృష్ణకాంత్ పార్క్.
ఈ మధ్య చాటెడ్ ఛానల్స్ కూడా, పెద్ద పెద్ద ఛానల్స్ కూడా అక్కడికి రావడం అయితే జరుగుతున్నాయి.
హ్మ్.
అసలు ఎందుకు వస్తున్నాయి ఇక్కడికంత చాలా మందికి డౌట్ ఉండిపోద్ది.
హ్మ్.
సో ఎందుకు వస్తున్నారంటే, ఎక్కడైనా సరే మనం మాట్లాడాలన్నా సరే పబ్లిక్లో మైక్ పెట్టాలన్నా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది.
హ్మ్.
సో కృష్ణకాంతి పార్క్ దగ్గర ఏంటంటే నో డిస్టర్బెన్స్, అంటే మనం అవకాడకోళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఏదైనా చేసుకోవచ్చు అక్కడ బయట.
హ్మ్. వాళ్ళ పార్కోళ్ళేమో అబ్జెక్షన్ చెప్పట్లేదా?
అంటే చిన్న చిన్న గొడవలు అయితే కనుక వెళ్ళిపోండి అని చాలా జరిగినాయి, పోలీసులు కంప్లైంట్లు అయినాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న రివ్యూస్ ఎవరైతే యూట్యూబర్లు ఉన్నారో వాళ్ళ కెమెరాలు కూడా మన రహమత్ నగర్ పోలీస్ స్టేషన్లో పోలీసులు తీసుకెళ్ళిపోవడం జరిగింది.
హ్మ్.
చాలా ఇష్యూలు జరిగినాయి.
హ్మ్.
కానీ అవన్నీ జరిగినా సరే ఇంకా అక్కడ ఎందుకు చెప్తున్నారంటే జనాలందరూ బాగా అలవాటు పడిపోయారు.
ఆ!
అరే హైదరాబాద్ కృష్ణకాంతి పార్క్ అంటే అరే యూట్యూబర్లు అందరూ అక్కడే ఉంటారు, సాయంత్రం అయితే మనం అక్కడికి మాట్లాడితే వైరల్ అవుతాం, యూట్యూబ్లో కనపడతాం, అన్ని ఛానల్లో కనపడతాం.
హ్మ్. ఆ! ఆ! కొత్త కొత్త వాళ్ళు గాని చాలా మంది వస్తున్నారు చూసినాను.
అంటే కొత్తగా ఛానల్ పెట్టుకున్న వాళ్ళు కూడా ప్రమోషన్ చేసుకుంటాకి వస్తారు, సినిమాలు అండ్ వెబ్ సిరీస్లు చేసుకుంటారు. ఏదైనా సరే ఫ్రీ ప్రమోషన్ ఎక్కడ జరగాలరా హైదరాబాద్లో అంటే మీ అందరికి ఒకటే మైండ్లో ఉండిపోయింది, హైదరాబాద్ కృష్ణకాంతి పార్క్.
నాకు తెలిసి ఇప్పుడు సినిమాలన్నీ ప్రమోషన్స్‌కి మామూలుగా ఆ షోకి, ఈ షోకి పోతున్నారు.
అది అవును,
ఇక నుంచి కృష్ణకాంత్ పార్క్ గాని వస్తారేమో అని
ఆల్రెడీ వచ్చేస్తున్నారు కదా బ్యానర్లు పెట్టుకొని.
హీరోలు, హీరోయిన్లు అందరూ వచ్చి ఆడే ప్రమోషన్
వాళ్ళు ఇంకా అంటే అంత దాకా వెళ్ళలేదన్న, ఇంకా పార్క్ అంత డెవలప్ అవ్వాలా.
హ్మ్.
సో అయ్యిద్ది, 100% అయ్యిద్ది నువ్వు చెప్పినట్టుగానే.
హ్మ్. నాకు అదే డౌట్ ఉంది.
ప్రెసెంట్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే మిలియన్స్లో అండ్ ల్యాక్స్లో ఫాలోవర్స్ ఉన్నారో లేడీస్, వాళ్ళందరూ కూడా కృష్ణకాంతి పార్క్లో కంపల్సరీ ఒక రీల్ అయితే ఉంటుంది, 100% అది.
హ్మ్. ఆ! ఆ!
అంటే అక్కడ ఉన్న లొకేషన్స్ కానీ లోపల చాలా బాగుంటుంది ఆ లొకేషన్స్ అండ్ సాంగ్ చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ కెమెరా ఎలా ఉండదో, సో ఆ కౌంటర్లో ఏదైతే ఉన్నారో వాళ్ళని మీరు అడిగి లెటర్ రాసుకొని కెమెరా అయితే ఎంటర్ చేస్తారు. ఇంత అమౌంట్ అని ఉంటుంది.
ఆడికొచ్చేవాళ్ళు గాని ఏదో ఒక టాపిక్ ఒగోరు ఒగో టాపిక్ తీసుకొని వస్తా అంటారు. కొత్త కొత్త వాళ్ళని అడుగుతా అంటారు. కొంతమంది చెప్తా అంటారు. కొంతమంది చెప్పరు.
అంటే ఒకటన్నా మన టాలెంట్ ఏదో మనకే తెలియదు ఒక్కొక్కసారి.
హ్మ్. హ్మ్.
మనలో టాలెంట్ మనం ఏంటో అన్నది కూడా జనాలకి తెలియదు, నువ్వేంటో కూడా నీకు తెలియదు.
ఆ!
అసలు నువ్వేంటి అని క్వశ్చన్ మార్క్ వేసుకుంటే అదే కృష్ణకాంతి పార్క్.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే నీలో ఉన్న టాలెంట్ని బయట పెట్టేది కృష్ణకాంతి పార్కు.
హ్మ్.
అంటే ఎవరైనా సరే అటు పిచ్చోడవని, మంచోడవని, మెంటలోడవని ఏదైనా సరే వాళ్ళకి కంటెంట్ కావాలి.
హ్మ్. అవునులే.
మొన్నటిదాకా ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతుంది చంటి కుర్రోడు, నెంబర్ 1 టాలెంట్ పర్సన్.
ఆ! హ్మ్.
అంటే చూస్తాక అలా ఉంటాడు కానీ కొన్ని సంవత్సరాలుగా ఈ కృష్ణానగర్లోనే ఎన్నో జూనియర్ ఆర్టిస్టులు కానీ లేకపోతే ఆ సినిమాలు ఈ సినిమాలు అని ఎన్నో కష్టాలు పడ్డాడు.
హ్మ్.
కానీ ఎక్కడ కూడా అవకాశం దొరకలే. కానీ కొంచెం నత్తి ఉంటుంది కానీ డైలాగులు చెప్పడంలో కానీ సాంగ్స్ పాడటంలో కానీ చంటి కుర్రోడు సూపర్.
హ్మ్. హ్మ్.
అంటే మినిమం డిగ్రీ కంటే సూపర్.
ఆ!
మనోడు చదువుకున్నా వేస్ట్, మనోడు చదువు లేకపోయినా సరే గ్రేటు.
హ్మ్. హ్మ్.
అందుకే అంటారు కదా, చదువుకున్నా ఉపయోగం ఏముంది, చదువు లేనోడు మిన్నా అని.
హ్మ్.
అది ఊరికనే చెప్పలా.
నువ్వు కృష్ణకాంత్ పార్క్‌కి ఎప్పటి నుంచి పోతున్నావు మామూలుగా?
నేను యాక్చువల్గా నా ప్రయాణం స్టార్ట్ అయింది 2022 కృష్ణాగాంధీ పార్కు.
హ్మ్.
నేను ఉన్నప్పుడు ఇద్దరే ఇద్దరు ఉండేవాళ్ళు.
హ్మ్.
నేను లక్కీ ఆంటీ సంథింగ్ ఉండేవాళ్ళు, ఉప్పలపాలు, వైజాగ్ సత్య వీళ్ళందరూ.
ఈమె గాని వస్తుంది కదా! ఆమె పేరు ఏం పేరు? అమ్మన్రా
అమ్మన్ రామ్ వచ్చేది రీసెంట్గా వస్తుంది, ఫస్ట్ నుంచి లేదు.
లోకల్ కాకులు. హ్మ్.
ఫస్ట్ నుంచి అండ్ థియేటర్ల దగ్గర, బస్ స్టాపుల దగ్గర అలా చేస్తుంది. ఈ మధ్య కొంచెం దొంగతనాలు కూడా మొదలుపెట్టింది ఆమె. కొంచెం ఆమె పేరుని, ఆ ఫేమ్ని పాడు చేసుకుంటున్నారు వీళ్ళు.
ఆ!
సో అది కరెక్ట్ కాదు. ఆమె గురించి మనం మాట్లాడినా కూడా.
ఇంకొకటి అడగాల, కుర్చీ తాత గాని ఎట్లా వచ్చాడు ఈటికి కృష్ణకాంత్ పార్క్ దగ్గర కుర్చీ తాత?
కుర్చీ తాత ఎలా వచ్చాడంటే, కుర్చీ తాత వైజాగ్ సత్య గారి ద్వారా వచ్చారు పార్క్ కాడికి.
హ్మ్. ఆ!
సో రావటం రావటం ఇంకా అక్కడే ఉండటం, అక్క దగ్గర టీ తాగటం, కూర్చోవటం, సిగరెట్ తాగటం, సంథింగ్ అలా అలా పరిచయం పెంచుకొని మాకు కూడా బాగా క్లోజ్ అయ్యాడు.
హ్మ్. ఆ!
అంటే ఆ సినిమాలో ఆ పాటలో ఆ డైలాగ్ వచ్చేదాకా కూడా పలానా కుర్చీ అని నాకు తెలియదు.
ఆ!
అప్పటికి చాలా వైరల్ అయ్యాడంట, ఈయన మీద టీ షర్ట్లు చాలా కథ నడిచిందట, నాకు తెలియదు.
హ్మ్.
అదే ఎవరో ముసలోళ్ళే అని అందుకే అంటున్నా, ఎవరిలో ఎంత టాలెంట్ ఉందో ఎప్పుడు బయటపడిద్ది ఎవరు చెప్పలేరు.
హ్మ్.
సో ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. అది చిన్నోళ్ళలోనే పెద్దోళ్ళలోనే is respect.
హ్మ్.
నువ్వు రెస్పెక్ట్, వాళ్ళు నీకు తిరిగి రెస్పెక్ట్ ఇస్తారు. సో కంపల్సరీ ఇది మాత్రం పక్కా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
హ్మ్.
మీరు రెస్పెక్ట్ అవ్వండి అవకాడోళ్ళకి, వాళ్ళు మీకు తిరిగి అదే రెస్పెక్ట్తో చూస్తారు.
ఇప్పుడు నేను ఎందుకు అడిగానంటే ఈ క్వశ్చను, ఏ సోషల్ మీడియాలో చూసినా, ఇన్స్టాగ్రామ్లో చూసినా, ఫేస్బుక్లో చూసినా, యూట్యూబ్లో చూసినా పక్కా కృష్ణకాంత్ పార్క్ అని బ్యాక్ సైడ్ కనపడతా ఉంటుంది.
అవును,
ఆ అమినేషన్ అదే ఆ ప్లేస్ అయితే ఖచ్చితంగా అన్ని దాంట్లోనూ ప్రతి దానిలో. అప్పుడైతే ప్రసాద్ ల్యాబ్ దగ్గర పోయి ఏదో ప్రసాద్ ఐమాక్స్ దగ్గర, ప్రసాద్ ఐమాక్స్ దగ్గరికి పోయి ఏదో రివ్యూలు తీసుకునేటోళ్ళు.
అప్పుడు ఈవెంట్లు చేస్తే వెళ్ళేవాళ్ళు అక్కడికి
కానీ ఇప్పుడు రివ్యూలు కానీ ఇక్కడే తీసేసుకుంటున్నారు, ముందే పార్క్ దగ్గరే చేసేస్తాను.
డైరెక్ట్. అంటే రేపు సినిమా రిలీజ్ అవని, లేకపోతే ఒక సాంగ్ రిలీజ్ అవని, ఒక పోస్టర్ రిలీజ్ అవని, ఏదైనా సరే ఫ్రీగా వీళ్ళకి ప్రమోషన్ జరగాలి. ఆ పబ్లిక్ ఫ్రీగా వస్తారు, అంటే టికెట్లు తీసుకుని వస్తారు, లవర్స్ వస్తారు ఎక్కువ, ఎదురుగా అన్ని ఆర్టిస్ట్ మొత్తం అన్ని లేడీస్ హాస్టల్లే.
పబ్లిక్ ప్లాట్ఫామ్.
సో వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకి కూడా ఆ రోజు రోజుకి డిఫరెంట్గా మనుషులు మారిపోతూ ఉంటారు కాబట్టి వీళ్ళకి మంచి మంచి కంటెంట్లు వస్తాయి.
ఉమ్,
సో వాయిస్లు మారుస్తారు, సో మిమిక్రీలు చేసే వాళ్ళు వస్తారు, సినిమాలో చేసే విలన్స్ వస్తారు.
ఉమ్,
సో ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడికి రావటం జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఫ్రీగా కంటెంట్ దొరుకుతుంది, ఫ్రీగా ఛానల్స్ అన్నీ కూడా మోనిటేషన్లు అవుతున్నాయి.
ఉమ్,
సో చాలా మందికి కృష్ణకాంత్ పార్క్ అసలు ఏంటి, అసలు ఎందుకు అన్నది చాలా మందికి తెలియదు. అరే వస్తున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు, 10 రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు, లవర్స్ లోపలికి వెళ్తున్నారు, అంతవరకే తెలుసు. సో లోపల ఏంటి అసలు ఎలా అన్నది ఈ రోజున ఈ వీడియోలో మొత్తం మీకు చెప్తాను. ఫస్ట్ కౌంటర్లో 10 రూపాయలు ఇచ్చావా, లోపలికి వెళ్ళావా, ఫోన్ ఉందా, ఐఫోన్ ఉందా, మంచి ఫోన్ ఉంటే నువ్వు లోపల ఏ వీడియో తీసి సినిమానే తీసుకో, నో అబ్జెక్షన్, ఎవ్వరు బెటరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ అది కెమెరాతోనే తీయాలా అని చాలామందికి డౌట్ ఉంటే కనుక కెమెరా కూడా అలౌట్ ఉంటుందండి. అది ఎలాగా అంటే ఆ కౌంటర్లో మీరు అడిగితే వాళ్ళు చెప్తారు. ఒక లెటర్ అయితే రాసుకొని వాళ్ళు ఇంతనే అమౌంట్ అయితే ఉంటుంది గవర్నమెంట్కి. సో అది మీరు పే చేసుకొని చేసుకోవచ్చు. ఎందుకంటే సినిమా షూట్లు జరిగినాయి రీసెంట్గా, మీరు చూసుకునే ఉంటారు ఆల్రెడీ. మంచి సినిమా హిట్ అయింది, దుమ్ము లేపుతుంది సినిమా, చూసే ఉంటారు. అందులో కృష్ణకాంత్ పార్కులోనే ఒక సాంగు
ఏ సినిమా?
నువ్వు చూసావు భయ్యా సినిమా, మామూలుగా ఉండదు, మసాలా మసాలా ఉంటుంది ఆ సినిమాలో.
ఏం సినిమా? అదే పేరు చెప్పు.
ఆ సినిమా ఎందుకు అలాగ అర్థమైపోయిందిలే.
ఉమ్,
సో అట్లా అంటే ఆ సాంగు ఆ టోన్ చేయటం కానీ అదంతా కూడా కృష్ణకాంత్ పార్కులో లొకేషన్ మొత్తం కృష్ణకాంత్ పార్కులో చేయటం అది చాలా బాగుంది, ఫన్నీగా బాగుంది ఆ పాట కూడా. Little arts
ఉమ్హు. ఓకే.
ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదంటే మీరు చెప్తారా లేదని నేను చూసా, మీరు చెప్పట్లేదుగా నేనే చెప్పా.
ఉమ్, ఉమ్,
సో నిజంగా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆ మంచి హిట్ కొట్టాడు, సూపర్. అంటే తోటి యూట్యూబరే కాబట్టి సో 100% సపోర్ట్ చేయాలి. చాలా బాగుంది, కొత్తోడైనా సరే ఇచ్చి పడేసాడు. అంటే పెద్ద పెద్ద సినిమాలతో పాటు పోటీగా వచ్చి ఇండస్ట్రీని షేక్ చేసింది సినిమా, సూపర్.
ఉమ్.
సో అంటే అంటారు కంటెంట్ ఉంటే నన్ను ఎవడు ఆపలేడు అని. కంటెంట్ మంచిగా ఉంది కాబట్టి దేకేసింది అది.
నిజమే నిజమే. యూట్యూబర్సే ఇప్పుడు ఏది మోతేవారి లవ్ స్టోరీ అంట, యూట్యూబ్లో వచ్చిన వాళ్ళే చాలామంది ఇప్పుడు బాగా క్లిక్ అవుతారు సినిమాల్లో కానీ.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, 100% మీకు కంపల్సరీ నేను చెప్తా.
సరే, అది కాదు మనం ముఖ్యమైనది మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే బిగ్ బాస్ టాపిక్ నుంచి కృష్ణకాంత్ పార్క్ పోయినాము అంటే నాకు డౌట్ వచ్చింది.
అంటే అంటే ఒక టాపిక్ గురించి మాట్లాడదామని కూర్చుంటే
నేను ఎందుకు టాపిక్ గురించి చేంజ్ చేసినానంటే ప్రతి ఒక్క వీడియోను కృష్ణకాంత్ పార్క్ దగ్గర నుంచే వస్తున్నాయి. అందు గురించి నేను కృష్ణకాంత్ పార్క్ ఏంది ఫేమస్ ఎందుకు అని అడగడం జరిగింది.
అంటే వ్యూస్ అందరూ కూడా అక్కడ బాగా అలవాటు పడిపోయారు.
ఉమ్,
ప్లస్ ఇంకొకటి ఏంటంటే కొత్త కొత్త యూట్యూబర్లు ఎవరైతే కొత్త ఛానల్స్ పెట్టుకుంటున్నారో, అంటే నేను కూడా యూట్యూబ్ పెట్టుకోవాలి, నేను కూడా దాని నుంచి డబ్బులు సంపాదించుకోవాలి, వాళ్ళకి కంటెంట్ లేదు కానీ వీళ్ళకి డబ్బులు రావాలి, యూట్యూబ్ ఛానల్ మోనిటేషన్ అవ్వాలి.
నువ్వు
ఎలా అయ్యిద్ది? ఫ్రీ కంటెంట్ ఎక్కడ రావాలి? కృష్ణకాంత్ పార్క్. సో సాయంత్రం 4 అయ్యిందా ఎక్కడెక్కడ ఉన్న యూట్యూబర్లు అందరూ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి గ్యారీ అవుతారు, ఒక్కొక్కరు పరిచయాలు పెంచుకుంటారు. సో అట్లా మోనిటేషన్ చేస్తారు
సరే భయ్యా, ఇప్పుడు ఇంకోటి, నువ్వు ఇప్పుడు ఎవరన్నా కొత్తగా ఛానల్ పెట్టాలనుకున్నారు, వాళ్ళకేం తెలీదు, నీ దగ్గరకు వస్తే హెల్ప్ చేస్తావా? ఏమైనా ఛానల్ ఇట్లా పెట్టుకోవాలా, ఇట్లా ఇట్లా చేసుకోను, నీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తావా?
100%. నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నా, కాంటాక్ట్ నెంబర్ ఏమక్కర్లా, మీరు నాకు మెసేజ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు.
దీంట్లో కామెంట్ చేసిన.
సో కామెంట్ చేసి నేను రిప్లై ఇస్తా. మీరు డైరెక్ట్గా వచ్చి కృష్ణకాంత్ పార్క్ దగ్గర నా గురించి అడిగినా ఎవరైనా చెప్తారు. నిజంగా చాలా ఛానల్స్కి హెల్ప్ చేశాను నేను. ఇప్పుడు కూడా చాలామంది, ఇంకా నేను ఇంకా డౌన్లో ఉన్నా, నాకంటే అయిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలామందికి ఫేస్బుక్ పేజీలు ఎలా పెట్టుకోవాలి, దాని నుంచి డబ్బులు ఎలా రావాలి, ఇన్స్టాగ్రామ్లో అయితే రావు. సో ఫేస్బుక్ పేజీ ఉంటే మీకు 100%గా నేను దాని నుంచి డబ్బులు అయితే తీపిచ్చి మీకు ఇవ్వగలను. సో యూట్యూబ్ ఛానల్ ఎలా మోనిటేషన్ చేసుకోవాలి, ఏమేం కండిషన్లు మారినాయి, ప్రతిది కూడా వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి లైవ్ ఇలా పెట్టాలి, రీల్స్ ఇలా పెట్టాలి, వీడియోస్ ఇలా పెట్టాలి, తమ్ముళ్ళు ఇలా చేసుకోవాలి, ఈ ట్యాగులు ఇవ్వాలి, ఈ ఎస్సీ వర్క్ ఇలా చేయాలి అని ప్రతిది కూడా చాలామందికి నిజంగా చెప్తున్నా, చాలామంది యూట్యూబర్లకి నేను నేర్పించా 100%. అంటే
ఇప్పుడు కానీ కొంతమంది వస్తారు, అదిగే అడుగుతున్నా మీకు కామెంట్ చేయమని.
100% 100% 100% అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, బావలు, బామ్మరుదులు, మరదలు, నా లవర్స్ ఎవరైనా సరే మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా, మీకు దాని గురించి ఏం తెలియలేకపోతున్నారా, సో ఏమన్నా మీకు ఇంటిమేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి బెజవాడ కృష్ణకి.
మీరు చెప్పండి, మీరు వీడియోలో చెప్పండి.
100% మీకైతే నేనైతే డబ్బులు తీసుకుని ఫ్రీగానే మీకు చెప్తా. ఎందుకంటే మనం నేర్చుకున్న విద్యని 10 మందికి నేర్పాలి, అదే నేను నమ్ముకున్నది. సో చదువు ఎలాగో పంచాలి, సో ఇది కూడా అలాగే పంచాలి, వర్క్ కూడా. సో చాలామంది కూడా నేను నేర్పిద్దాం అనుకుంటున్నా కానీ ఎవరు కూడా బుర్ర పెట్టట్లా. సో అది నా తప్పు కాదు. సో మీలో ఎవరికైనా ఆ ఇంట్రెస్ట్ ఉన్నా, సో నేను నేర్చుకోవాలి భయ్యా అంటారా, 4 గంటలకల్లా హైదరాబాద్ కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి రండి, నేను వస్తున్నా భయ్యా అని మీరు కామెంట్ చేయండి 100%. ఒకవేళ నేను అక్కడికి రాలేదా, కృష్ణకాంత్ పార్క్ దగ్గర బెజవాడ కృష్ణ అని అడగండి, అక్కడ ఎవరైనా సరే ఫోన్ చేస్తారు నాకు. అక్కడ వచ్చే ప్రతి ఒక్క యూట్యూబర్ దగ్గర నా నెంబర్ ఉంటుంది. ప్రతి అంటే కౌంటర్లో అడిగినా సరే నాకు ఫోన్ చేస్తారు. సో మిస్ అవ్వమాకండి,
దీనికి ఏమి డబ్బులు తీసుకోరు కదా భయ్యా, ఫ్రీగానే కదా?
ఫ్రీగానే వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. వీళ్ళకి సపోర్ట్ చేస్తే వీళ్ళు ఇంకోళ్ళకి సపోర్ట్ చేస్తారు. 100% చేస్తారు కదా, సపోర్ట్ చేస్తారు కదా. మీకు నేను సపోర్ట్ చేస్తా, మీరు ఇంకోళ్ళకి సపోర్ట్ చేయాలి 100%. ఓకేనా? జెన్యున్గా ఉండండి, జెన్యున్గా మీరు వర్క్ చేసుకోండి, జెన్యున్గా డబ్బులు సంపాదించుకోండి. Love you all.